ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్‌లో జనరల్‌గా ఏంటంటే లైవ్ అనేది ఫ్రైడే వరకు వస్తుంది. కానీ ఇక థర్స్‌డేనే లైవ్ అయితే ఆపేశారు. ఇప్పుడు ఈ రోజు అంటే ఫ్రైడే లైవ్ రావట్లేదు. ఫ్రైడే, సాటర్డే, సండే రెస్ట్ అనమాట. ఓకే. అయిపోయిందా? ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే నిన్న ఆఖరిలో లైవ్‌లో ఏం జరిగింది? స్పెషల్‌గా కళ్యాణ్, తనుజ విషయంలో కొన్ని సూపర్ సన్నివేశాలు చోటు చేసుకున్నాయి. అవి ఏంటో కూడా మనం తెలుసుకుందాము. బేసిక్‌గా ఈ సిట్యుయేషన్ ఎప్పుడు జరిగింది అంటే అప్పటికి ఏ వీళ్ళందరివి అయిపోయాయి. ఆల్మోస్ట్ మన సంజన లాస్ట్ వెళ్ళిందనమాట. సంజన ముందు కళ్యాణ్ వెళ్ళాడు. కళ్యాణ్ ఏవి అయిపోయిన తర్వాత సంజన ఏవి కూడా అయిపోయిన తర్వాత బిగ్ బాస్ ఒక అరగంట 20 నిమిషాల్లో ఉంచాడు. తర్వాత లైట్స్ ఆఫ్ చేసేసాడనమాట. అయితే ఇక ఆ తర్వాత చాలా విషయాలు చోటు చేసుకున్నాయి. ముఖ్యంగా అన్‌సీన్‌కి సంబంధించి. అయితే మనందరికీ తెలిసిందే కదా! మనం చూసిన దానిలో ఏంటంటే కళ్యాణ్ అండ్ తనూజ మాట్లాడుకుంటూ ఉంటారు. తనూజ వచ్చిన తర్వాత తనకు సంబంధించిన ఏవీలో వేరే రకమైన బాండింగ్ అంటే లవ్ బాండింగ్ ఉంది అన్నట్టుగా మన ఇద్దరిది వేశారు అని చెప్పేసి అంటే ఇద్దరు సిగ్గుపడిపోతుంటారనమాట. అయితే నేను మీ మమ్మీ దగ్గరికొచ్చి చీరిచ్చి హగ్ చేసుకున్నాను కదా! దానికి అదేదో మ్యూజిక్ ఏసార్రా అంటే తను సిగ్గుపడిపోతూ ఉంటదనమాట. సిగ్గుపడిపోతూ ఉంటాడు. అంటే మురిసిపోతూ ఉంటాడు కదా! బ్లష్ బ్లష్ అన్నట్టుగా అయిపోతుందనమాట. సరే, ఆ బ్లష్ అంతా అయిపోయిన తర్వాత ఏమవుతుందంటే కళ్యాణ్ అంటాడు, నా జర్నీ నాకు ఎందుకో నేను నిన్ను మిస్ అవుతాను బాగా ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత అంటే, నువ్వు మిస్ అయినా కూడా నువ్వేం బాధపడాల్సిన అవసరం లేదు. మనం టచ్‌లోనే ఉంటాం కదా! ఫోను లేకపోతే ఫోను, టైం లేకపోతే మనం ఇలా ఉన్నాం కదా! అంటే అప్పుడు అంటాడు, ఫోను, టైము ఉంటే మనం దూరం అయిపోతామేమో అని అంటాడనమాట. అంటే కరెక్టే కదా! ఇప్పుడు బయటకెళ్ళిన తర్వాత ఎవరి దారులు వాళ్ళవి అన్నట్టుగానే మాట్లాడతాడనమాట. అంటే అప్పుడు తనూజ అంటుంది, ఎవరి దారులు వారైనా మనకంటూ ఒక స్పెషల్ బాండింగ్ ఉంది కదా! నువ్వు అవన్నీ ఆలోచించుకు అని అంటే, మరి నువ్వేం ఆలోచిస్తున్నావు అంటే, నాకు ఫినాలే గురించి చాలా భయంగా ఉంది అంటదనమాట తనూజ. ఎందుకు భయం? అంటే విన్నర్ రేస్ దాకా వచ్చాను. విన్నర్ అవుతానా అవ్వనా అని భయపడుతున్నాను అంటే, అది వదిలేసేయి ఇంకా దేవుడికి వదిలేసేయి అని చెప్పేసి అంటూ ఉంటాడు కళ్యాణ్. ఓదారుస్తుంటాడు. అయితే కళ్యాణ్ మాటలు వింటే నాకేమనిపించిందంటే అసలు నిజంగా కళ్యాణ్‌కి తను విన్నర్ అవుతాడన్న విషయం కొంచెమైనా ఐడియా ఉందా లేదా అన్న విషయం పైన నాకు డౌట్ వచ్చిందనమాట. అయితే కళ్యాణ్ ఏమంటాడంటే అహా! తనుజ ఏమంటుందంటే, నేను ఒక సీన్ కోసం చాలా ఎదురు చూసాను అంటే, ఏంటది అంటే, నేను మెడికల్ రూమ్‌కెళ్ళినప్పుడు నువ్వు ఏడ్చావు కదా! ఎక్కి వెక్కి ఏడ్చావు కదా! అది వేస్తారేమో అనుకున్నారు బిగ్ బాస్ కానీ అది వేయలేదు అంటే, అదెందుకు ఏస్తార్రా అని చెప్పి నవ్వుతాడనమాట. అంటే అప్పుడు అంటుంది తనుజ, సర్లే నీ దానిలో వేస్తారు కదా! నీ దానిలో వేస్తే నాకు చెప్పు వేశారనేసేసి. కానీ అప్పుడు నేను ఇంటికెళ్ళిన తర్వాత నీ ఏవి కూడా చూస్తాను. అసలు నువ్వు ఎందుకు ఏడ్చావు? ఏంటనేది నాకు అర్థం అవ్వాలి కదా! అనేసి అంటుందనమాట. అయితే ఈలోపు ఇమ్ము ఏంటంటే ఎనకాల నుంచి అరుస్తుంటాడనమాట. మీకు చూపిస్తాను ఉండండి ఆ ఫోటో. దీంతననా దీంతననా అని అంటూ ఉంటాడనమాట. అరే కళ్యాణ్‌గా ఇప్పటిదాకా నిద్రపోయినట్టు నటించావు కదరా! ఎవరు ఫుడ్ పెడుతున్నా కూడా వద్దన్నావు కదరా! మరి ఇప్పుడేంట్రా ఏం చేస్తున్నావురా నువ్వు అనేసంటే దానికి నవ్వేస్తదనమాట. ఎవరు తనుజ. ఎందుకో తనుజ తెలియకుండానే కళ్యాణ్‌ని ఇష్టపడుతుందని నాకనిపిస్తుంది. యాక్చువల్లీ ఈ గేమ్ స్టార్టింగ్‌లో తను కళ్యాణ్ చిన్నపిల్లోడిలాగానే చూసింది గానీ, తర్వాత తర్వాత వీళ్ళ మధ్య బాండింగ్ చాలా గట్టిగా ఏర్పడిపోయింది. అదంతేలెండి, బిగ్ బాస్ అంటేనే ఒక మాయా ప్రపంచం. దాన్ని మనం ఏం చేయలేం కానీ. అయితే అదేంటిది, నేను లేకుండా నీ జర్నీ ఉండదు తెలుసా అంటాడు కళ్యాణ్. అంటే అప్పుడు తనుజ అంటుంది, మరి first week, second week, third week అప్పుడేమంటావు అంటే, అవును ఫస్ట్ మహా అయితే 10 మినిట్స్ దానిలో నీ 3 మినిట్స్ నేను ఉండనేమో, మిగతా 7 మినిట్స్ నేనే కదా ఉంటాను అంటాడనమాట. అంటే అప్పుడు తనుజ ఏమంటదంటే, అదేం లేదులే, అయినా నువ్వెందుకురా నా ఏవీలో ఉన్నావు, నా ఏవీలో నువ్వు ఎందుకున్నావు అంటే కొంచెం ఇదిగా వెటకారంగా అలా అడుగుతూ ఉంటుందన్నమాట. ఈలోపు అక్కడ ఫోటో వాళ్ళు తీసుకుంటే వెనక్కి వెళ్ళిన తర్వాత అప్పుడు అంటాడు, అసలు నీకు ఒక విషయం చెప్పనా, అసలు నేను లేనిదే నీ ఏవీనే లేదు తెలుసా అంటాడు. అబ్బా ఛా అంటుంది తనుజ. అయితే అప్పుడు అంటుందన్నమాట, అంత లేదులే అంటే ఒక పని చేయి, నేను కూడా ఏవి చూసొస్తాను కదా, అప్పుడు నువ్వు కూడా ఈ మాట అనేసి సరిపోతుంది, నేను లేనిదే నీ ఏవీ లేదని ఇద్దరికి మ్యాచింగ్ మ్యాచింగ్ అయిపోతుంది కదా అనేసి అంటే మళ్ళీ ఇమ్ము వచ్చి ఏడిపిస్తూ ఉంటాడు అనమాట. అయితే బయటకు వచ్చేసరికి అప్పుడు తను అంటుంది, ఇక్కడ ఇంకో పాయింట్ మీరు గుర్తుపెట్టుకోండి. తనుజ ఏమంటుందంటే, రే నువ్వు నన్ను ఎవరో టార్గెట్ చేస్తున్నారా, నేను ఒక మాట గట్టిగా అన్నాను, నేను నా కళ్యాణ్ని ఎవరు టార్గెట్ చేస్తారో నేను వాళ్ళని టార్గెట్ చేస్తాను అని చెప్పేసి స్ట్రాంగ్గా చెప్పాను అంటే కళ్యాణ్ షాకింగ్గా అలా చూస్తాడనమాట. అదేంటి నన్ను ఇంత ఓపెన్గా సపోర్ట్ చేస్తుంది అనేసి. అసలు తనుజ భయపడట్లేదు, తనకి ఇష్టం ఉంది అనుకోండి, తన ఇష్టం అని చెప్పేస్తుంది అనమాట. సో ఆ రకంగా నిన్న జరిగింది. అయితే నిన్న అన్సీన్ అండ్ లైవ్ రెండు కలిపి చెప్తుంది అనమాట. లైవ్లో కూడా నిన్న చాలా అప్డేట్స్ జరిగాయి. ఒక పక్కన వీళ్ళు ఉంటారు కదా, ఎవరు మన ఇమ్ము, సంజన, డెమాన్, వీళ్ళ ముగ్గురు ఏం మాట్లాడుకుంటున్నారంటే అసలు వాళ్ళు ఎందుకు వెళ్ళిపోయారు, శ్రీజ ఎందుకు వెళ్ళిపోయింది, ప్రియా ఎందుకు వెళ్ళిపోయింది అంటే వాళ్ళందరూ కూడా మంచి కంటెస్టెంట్సే. శ్రీజ కానీ లేకపోతే మర్యాద మనీష్ కానీ వీళ్ళందరూ ఉంటారు కదా. మర్యాద మనీష్ నేను సపోర్ట్ చేస్తున్నాడు అని చెప్పేసి సంజన డెమాన్ అంటది. అంటే డెమాన్ గురించి పాజిటివ్గా చెప్పాడంట. అయితే అప్పుడు డెమాన్ అన్నాడు, వాళ్ళందరూ కూడా మంచి కంటెస్టెంట్సే అక్క, కానీ ఆ మూమెంట్ ఆఫ్ టైంలో వాళ్ళు వెళ్ళిపోయారు అంటే అప్పుడు సంజన అంటుందన్నమాట, శ్రీజకి వాయిస్ తేడారా, తను కనుక వాయిస్ కరెక్ట్గా పెట్టుకుని ఉంటే ఈ పాటికి తను ఉండేది అనేసి అంటే ఇంకా భరణి గారి గురించి వాళ్ళ గురించి మాట్లాడుకుంటారు. అంటే వీళ్ళిద్దరేమో బెడ్రూమ్లో మాట్లాడుకుంటున్నారు, వాళ్ళ ముగ్గురు హాల్లో కిచెన్ ఏరియా పక్కన కూర్చుని మాట్లాడుకుంటూ ఉన్నారనమాట.
అయితే ఇంకా ఆ తర్వాత భోజనానికి పిలుస్తారు. అందరూ కలిసి భోంచేస్తారనమాట. భోంచేసేసి ఇంకా అప్పుడు డెమోన్ అంటే నాకసలు ఆకలిగా లేదు. నాకేంటో ఆలోచనలుగా ఉంది అనేసి అంటే, లేదు డెమోన్ తినేసేయ్ అని చెప్పేసి సంజన గారు అంటూ ఉంటారు. సో, అలాగా సాగుతుందనమాట. నాకు తెలీదు యాక్చువల్లీ ఫ్రైడే కూడా లైవ్ వస్తదనుకున్నా నేను. ఎందుకంటే సీజన్ 8లో ఫ్రైడే కూడా లైవ్ వచ్చింది. సీజన్ 7లో మాత్రం రాలేదు. ఇలాగే సేమ్ మూసేశారు. నేను అనుకోవడం మరి అంటే యాక్చువల్లీ ఫ్రైడే ఈరోజు అక్కడ లైవ్ జరగదు ఫ్రెండ్స్. మనకి గురువారం వరకు జరిగిన లైవే శుక్రవారం ప్లే చేస్తారు జనరల్‌గా. ఒకరోజు ముందు లైవ్ ప్లే చేస్తారు కదా! శుక్రవారం ఆల్రెడీ ఈరోజు వాళ్ళకి మధ్యాహ్నం నుంచి డాన్స్ ప్రోగ్రామ్స్ అనమాట. అంటే టాప్ 5 వాళ్ళు ఫస్ట్ డాన్స్‌లేస్తారు కదా! ప్లస్ వాళ్ళకి ఇది కూడా హెయిర్ కటింగ్, మళ్ళీ ఫేషియల్స్ ఇలాంటివన్నీ ఉంటాయి. మరి టాప్ 5 అంటే అందంగా కనపడాలి కదా అందరికీ. యాక్చువల్లీ లాస్ట్ ఇయర్ చూపించారు. అందంగా ముస్తాబైన అవినాష్ గొడవ చేశాడు గుర్తుందా? అదంతా కూడా చూపించారనమాట. బట్ మరి ఈసారి చూపిస్తారో లేదో తెలీదు. ఎనీవేస్ ఈసారి అయితే ఫైనల్స్‌కి మెగాస్టార్ చిరంజీవి గారు చీఫ్ గెస్ట్. మీకెవరిష్టం? మెగాస్టార్ చిరంజీవి గారు ఇష్టమా? మహేష్ బాబు ఇష్టమా? మహేష్ బాబు అయితే రారులెండి. ఇష్టమా? రామ్ చరణ్ తేజ ఇష్టమా? ప్రభాస్ ఇష్టమా? ఎవరు వచ్చి ఆ కప్పుని ఎవరికిస్తే బావుంటుందనేది మీరు చెప్పండి. లాస్ట్ ఇయర్ రామ్ చరణ్ తేజ వచ్చాడు కదా! నిఖిల్ మలయక్కల్ రామ్ చరణ్ తేజ ద్వారా తీసుకున్నారు. ఈసారి లేడీ విన్నర్ అయితే బావుంటుందా? మరి విన్నర్ రేస్‌లో కొంతవరకు తనూజ తగ్గింది. కానీ చెప్పలేం. ఫ్రాంక్‌గా చెప్పలేం. ఎందుకంటే మిస్డ్ కాల్స్ చాలా చాలా ఎళ్ళిపోతున్నాయి. ఎందుకంటే ఒక యూనిట్ యూనిట్ వాళ్ళు కూడా ఓట్స్ వేసేస్తే దాదాపు 2-3% మారిపోతుంది ఓటింగ్ స్ట్రాటజీ అంతా. సో, మనం అస్సలు ఏం చెప్పలేమండి. టోటల్లీ మారిపోతుందనమాట. సో, నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.